Hi friends, welcome to Manohar Ongole Bulls అండి. ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. మేళ్లచెరువు గ్రామంలో శివరాత్రి సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారి సీనియర్ గిత్తలండి. ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా. సీనియర్ గిత్తలండి. ఈ గిత్త పేరు తల్వార్ అండి. మేళ్లచెరువు గ్రామానికి సీనియర్ విభాగ ఆడడానికి వచ్చాయండి. ఈ గిత్త పేరు సర్దార్. వీరి జత సీనియర్ విభాగంలో మంచి ప్రదర్శన కనపరుస్తాయండి. కాంపిటీషన్ జత.